ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని ఆధారం చేసుకుని కార్యారంభము కంటే కార్యాంతము మేలనేటువంటి భాగాన్ని అనుసరించి దానియేలు గ్రంథము ఏడో అధ్యాయంలో కొన్ని సందర్భాలను మనము చూస్తాం. గమనించండి, దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము దానియేలు గారికి ఒక దర్శనము మనం కలిగినట్లు మనం చూడగలం. మొదటి వచనంలో బబులోను రాజగు బెల్షాజరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున దానియేలునకు దాని దానియేలునకు దర్శనములు కలిగినట. అతడు తన పడక మీద పరుండి ఒక కలకని ఆ కల సంగతి సంక్షేపముగా వివరించి వ్రాసెను. ఎవరి కాలం ఇది అంటే బబులోను రాజగు బెల్షాజరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరమున బబులోను యొక్క రాజు బబులోను యొక్క రాజు నెబుకద్నెజరు రాజు తర్వాత అతని కుమారుడైనటువంటి యొక్క బెల్షాజరు రాజు అయినాడు. ఈ విషయం మనము గత పాఠాలలో మనము చూస్తూ వచ్చినాం. బెల్షాజరు రాజు అయినాడు. బెల్షాజరు రాజైనటువంటి కాలములో ఎన్ని సంవత్సరాలు తాను పరిపాలించినాడు అనే సంగతి మనకు వివరంగా తెలియకపోయినా మొదటి సంవత్సరం బెల్షాజరు రాజు గారు కల యొక్క పరిపాలన కాలంలో మొదటి సంవత్సరంలో దానియేలు గారికి దర్శనం కలిగింది. దానియేలు గారికి ఆరో అధ్యాయంలో దర్యావేషు గారి గురించి చూసినాం. కన్ఫ్యూజ్ కాబోకండి. ఇది మొదటి జరిగిన సంగతిని తిరిగి ఈ అధ్యాయంలో ఏడో అధ్యాయంలో మనము దా దైవజనులు దేవుడిని ఆత్మ ద్వారా దేవుని దాసులు రాసినారు. అందుకొరకనే బబులోను రాజు అంటే బెల్షాజరు యొక్క పరిపాలనలో మొదటి సంవత్సరం ఏం కలిగిందంటే నాలుగు విచిత్రమైనటువంటి యొక్క జంతువులు మనం ఇక్కడ చూడగలం. నాలుగు తన యొక్క దర్శనంలో దాని ఏం కలిగినాడంటే నాలుగు దిక్కులుండి దానియేలు వివరించినది ఏమనగా, రాత్రి యందు దర్శనంలో కలిగినప్పుడు నేను తేరి చూడగా ఆకాశము నలుదిక్కుల నుండి సముద్రం మీద గాలి వీచుట కనబడిందంట. గాలి సముద్రం మీద గాలి విసిరిందంట. ఇప్పుడు ఆ సముద్రంలో నుండి ఆ గాలి ఏం చేసినాయంటే నా ఈ విసురుట ద్వారా ఏమొచ్చినాయి? నాలుగు రకాల జంతువులు, విభిన్నమైనటువంటి యొక్క జంతువులు వచ్చినాయి. మూడో వచనంలో అప్పుడు నాలుగు మిక్కిలి జంతువులు మహా సముద్రంలో నుండి పైకెక్కను. ఆ జంతువులు ఓదానికోటి భిన్నములై ఉన్నాయంట. ఎట్లా ఏంటి భిన్నం? ఎక్కడి నుంచి వచ్చినాయి? సముద్రంలో నుంచి వచ్చినటువంటి గాలి వీచింది. గాలి ద్వారా సముద్రంలో నుండి వచ్చినటువంటి సందర్భాలు చాలా సంగతులు ఉన్నాయి ఇందులో. సరే, నాలుగు రకాల ఏంటంటే మొదటిది ఏంటంటే సింహం పోలినది. అది పక్షిరాజు రెక్కలు లాంటి రెక్కలు ఉన్నాయంట దానికి. దాని రెక్కలు తీయబడ్డాయి. ఆ తర్వాత అది పాద మనుషుని పాదాలు పెట్టుకొని నేల మీద నిలువబడిందంట. నిలువబడింది కాబట్టి అది మానవ స్వభావం వంటి మనసు దానికి ఇవ్వబడింది. ఏది? మొదటి జంతువుకు. రెండో జంతువు ఏంటంటే ఎలుగుబంటును పోలింది. అది ఆ ఒక పార్శ్వమున మీదనే పండుకొని తన నోట్ల పండ్ల మధ్యలో మూడు పక్కటెముకలను పట్టుకుంది. కొందరు లెమ్ము విస్తారమైనటువంటి యొక్క మాంసం భక్షించమని చెప్పినారు. ఇది ఎలుగుబంటిని పోలినటువంటిది. మూడవది ఏది? పిమ్మట ఆరో వచనం. మూడవది పిమ్మట చిరుత పులిని పోలిన ఒక జంతువు చూస్తేనే దాని వీపున పక్కటెముకల వంటి నాలుగు రెక్కలుండెను, దానికి నాలుగు తలలుండెను, దానికి ఆధిపత్యము ఇయ్యబడిందంట. ఏది? చిరుత పులి, చిరుత పులి. తర్వాత నాలుగవది ఏంది? ఏడవ వచనం. పిమ్మట రాత్రి యందు నా కళ్ళ దర్శనం కలిగినప్పుడు కలిగినప్పుడు నేను చూస్తుండగా ఘోరమును భయంకరమగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను. అది తన ముందు నుండిన ఇతర జంతువుల కన్ జంతువులకును భిన్నమై అది మహాబల మహాత్యములు గలది. దానికి పెద్ద ఇనుప దంతములను పది కొమ్ములుండెను. అది సమస్తమును భక్షించుతూ తుత్తునియలుగా చేయుచు మిగిలిన దాన్ని కాళ్ళ కింద అనగదొక్కుచుండెను. ఇది మనము వివరంగా చూడలేనటువంటి సందర్భం. ఈ నాలుగు రకాలై ఎనిమిదో వచనంలో అంటాడు, నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను, దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ముల్లో మూడు పెరికివేయబడినవి. ఈ కొమ్ములకు మానవుల కన్నుల వంటి కన్నులు, గర్వముగా మాటలాడు నోరుండెను. ఇంతవరకు గమనించ ఈ నాలుగు యొక్క జంతువుల యొక్క ఒక్కొక్క రకం యొక్క దాని పోలికలు ఏంటి? ఈ పోలికలు అనంటే దేవుని బిడ్డలారా గమనించవలసిన విషయం, ఈ నాలుగు జంతువులు నాలుగు రకాల యొక్క ప్రభుత్వాలను చూపిస్తా ఉన్నాయి. దాన్ని మీకు కొన్ని విషయాలు నేను ఈ భాగంలో చెప్తాను తలంచుతున్నాను. రెండు సందర్భాలు మనం వీలైన కొలది ఎరుగుదాం. పదిహేడో వచనం, పదిహేడు ఎట్లనగా ఆ మహా జంతువులు నాలుగై ఉండి లోకమందు ప్రభుత్వం చేయబోవు నలుగురు రాజులను సూచించుతున్న నలుగురు రాజులు. కాబట్టి ఇది బెల్షాజర్ రాజు గారి యొక్క కాలంలో జరిగినటువంటిది. మొదటిది ఈ జంతువు ఏం చూపిస్తుందంటే సింహము జంతు సింహమును పోలినటువంటి జంతువు. దానికి రెక్కలున్నాయి, పక్షిరాజు రెక్కలున్నాయి. ఆ రెక్కలు తీయబడ్డాయి, కాళ్ళు పెట్టుకొని మానవ బుద్ధి నడుస్తుంది. ఏంటి రాజ్యము? ఏ రాజ్యం అంటే ఇది బబులోను యొక్క రాజ్యం, బబులోను యొక్క రాజ్యం. ఎందుకంటే ఈ విషయాలు మనము వివరంగా చూడొచ్చు. రెండో అధ్యాయంలోనే రాయబడి ఉంది. ఏంటిదంటే బబులోను యొక్క ప్రభుత్వాన్ని గురించి రాయబడింది. ఒక పెద్ద విగ్రహాన్ని చూసినాడు. దానిలో నాలుగు రకాలు లేక ఐదు రకాలు. మొదటిది బంగారపు రాజు రాజ్యము అంటే బబులోను రాజ్యము. రెండవది వెండి మాదీయ పారసీక రాజ్యము. మూడవది ఇత్తడి రాజ్యము గ్రీకు రాజ్యము. అట్లే నాలుగవది ఇనుము అంటే రోమా రాజ్యము. ఆ తర్వాత మట్టి మిశ్రితమైన యొక్క రాజ్యం. ఈ రాజ్య కాలంలో గురించి ఇదే దర్శనం అంటే దర్శనం అంటే జరగబోయేటువంటి విషయం.
ఏదైతే జరగబోతున్నాయో వాటి విషయము దేవుడు ముందుగానే దానియేలు గారు తెలియజేస్తున్నాడు. ఈ విషయాలను ఆయా గ్రంథాల్లో కూడా మనం చూడగలము, కానీ ఇప్పుడు మనం అక్కడ దాకా చదవలేము. ఈ భాగాల నుంచి చూస్తాం. మొదటిది ఏంటంటే బబులోను యొక్క రాజ్య పరిపాలనను చూపిస్తుంది. నాలుగో వచనం ప్రకారము సింహం పోలినటువంటి యొక్క పోలినది. కాబట్టి నా తలంపు ఏంటంటే ఈ రాజ్యములే ఇవన్నీ, ఒక్కొక్క రాజ్యాన్ని ఓడగొట్టి ఇంకొక రాజ్యం, ఈ రాజ్యాన్ని జయించి ఆ రాజ్యం, ఈ రాజుల యొక్క చరిత్ర అంతా ఇట్లే ఉంటది, ఇట్లే ఉంటది. అయితే ఇందులో నుంచి ఒక చిన్న భాగం ఏంటంటే మొదటి భాగంగా మొదటి భాగం గమనించండి. తొమ్మిదో వచనం నేను చదువుతున్నాను. తొమ్మిదో వచనము, ఇంకా సింహాసనంలో వేయబట్ట చూసి మహావృద్ధుడు ఒకడు కూర్చుండెను. ఆయన వస్త్రము సింహం వలె ధవలముగా ధవలముగాను ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చు వలె తెల్లగా ఉండెను. ఆయన సింహాసనము అగ్నిజ్వాలలు మండుచుండు, దాని చక్రములు ఈ కాలములో అంటే ఈ చివరి యొక్క కాలము, చివరి రాజు కాలం అంటే రోమా రాజ్య పరిపాలన కాలము తర్వాత మనకు కనబడుతున్న సందర్భం ఏంటంటే సింహాసనం వేయబడుతుంది మహావృద్ధుడు అట. ఎవరంటే ప్రభు యొక్క దేవుడు సింహాసనములు, తర్వాత ఏంది అగ్నిజ్వాలల లాంటి యొక్క ఆయన యొక్క సింహాసనము, చక్రములు ఉంటున్నాయి. కాబట్టి ఏం జరుగుతుందంటే పదో వచనంలో అగ్ని వంటి ప్రభావమును తన ఎదురు నుండి ప్రవహించుచుండెను. వేల కొలది ఆయనకు పరిచారకులు నుండి కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచి తీర్పు తీర్చుటకై గ్రంథములు విప్పబడిన. గమనించండి, ఈ రాజ్యములన్నిటికీ వారి పరిపాలనకు ఏం చేస్తున్నారంటే తీర్పు అనేది ఉంది. ఆ మహాసింహాసనం మీద మహావృద్ధుడు, అతని పోలిక, అతడు కూర్చున్నటువంటిది, దూతలు, తర్వాత మహాసైన్యం ఆయనకున్నది. ఏముందంటే తీర్పు తీర్చడానికి కొరకు తీర్పు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం గమనించవలసిన విషయం ఏంటంటే పదో వచనం ప్రకారము కోట్ల కొలది మనుషులు ఆయన నిలబడ్డారు, తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడి. గ్రంథాలు ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం చూస్తే గ్రంథములు విప్పబడుతున్నాయి. ఎవరైతే ఏమేం చేస్తున్నారో వారందరి గ్రంథములను బట్టి వారికి తీర్పు ఉంది. గమనించండి, ఈ రాజులు ఈ సముద్రం ఏం చూపిస్తుందంటే ఈ మహాలోకాన్ని, మహాసముద్రాన్ని చూపిస్తుంది, మహాసముద్రాన్ని చూపిస్తుంది. ఆ సముద్రంలో నుంచి అంటే లోకములో నుండి వచ్చేటువంటి యొక్క రాజులు, వాళ్ళ పరిపాలన, వాళ్ళ విధానం చూపిస్తుంది. ఎవరైతే పరిపాలనలో వారు ఏం చేస్తున్నారో సరైన విధంగా చేయకపోతే దేవుడు తీర్పు తీర్చే విధానం కనబడుతుంది. గ్రంథములు విప్పబడ్డాయంట. ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. పదకొండవ వచనం, మరియు ధవలమైన మహాసింహాసనము దాని యందు ఆసీనుడొకని చూస్తిని. భూమి ఆకాశములు ఆయన సముఖం నుంచి పారిపోయెను, వాటికి నిలువ చోట్లేదు. గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం నిలవబడి చూస్తిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమని వేరొక గ్రంథము విప్పబడెను. గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. గమనించండి, ఏముంది? తీర్పు అనేది ఉంది. కాబట్టి పరిపాలించేటువంటి వారులారా, రాజులారా, లేక సంఘాలను పరిపాలించేటువంటి అధికారులమైన, సేవకులైన, పెద్దలైన, ఎవరమైనా సంఘాలను నడిపే వాళ్ళు కావచ్చు, ప్రభుత్వాలను, లోకరీతిగా ప్రభుత్వాలను కావచ్చు, ఎవరికైనా ఏముందంటే ఒకరోజు దేవుడు తీర్పు తీరుస్తాడు. లెక్క ఉన్నది, లెక్క ఉన్నది. అందుకనే గ్రంథాలు విప్పబడుతున్నాయి. ఇక్కడ కూడా దానియేలు గ్రంథంలో మనం ఏం చూస్తున్నామంటే గ్రంథాలు విప్పబడుతూ ఉన్నాయి, గ్రంథములు తెరవబడ్డాయి. కాబట్టి ఏమైందట? ఆ తీర్పు తీర్చిన తర్వాత పదకొండవ వచనము, అప్పుడు నేను చూడగా ఆ కొమ్ములు పలుకుతున్న మహా గర్వపు మాటల నిమిత్తం వారు ఆ జంతువులను చంపినట్టు కనబడెను. తరువాత దాని కళేబరములు మండుచున్న అగ్నిలో పడవేయబడ్డాయంట. గమనించండి, అగ్నిలో పడవేయబడి. కాబట్టి తీర్పు తీర్చే దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తి అయినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు ఒకరోజు తీర్పు తీరుస్తాడు. ఈరోజు చదివేటువంటి మనము, వినేటువంటి మనము ఏ విధంగా మన ప్రభుత్వం లేక మన విశ్వాస జీవితంలో మనం జీవిస్తున్నాం, మనం జీవించే జీవితాన్ని బట్టి ఒకరోజు నిలవబడతాం నిలవబడతాం. ఇంకొక మాట కూడా ఉంటది. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. రెండో కొరింథీ పత్రిక ఐదులో గమనించండి, మనమందరము ఆ తీర్పు పాలు కాకుండా ముందుగానే ఏం చేయ దేవుని యందు విశ్వాసం ఉంచితే మనకు ఆ శిక్ష తప్పించబడతాం. గమనించండి, ఎనిమిది నుంచి ఇటు ధైర్యం కలిగి, రెండో కొరింథీ పత్రిక ఐదు ఎనిమిది, ఇట్లు ధైర్యం కలిగి దేహమును ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద ఉంటకు ఇష్టపడుతున్నాం. కావున దేహమందునను దేహం విడిచినను ఆయనకి ఇష్టమై ఉండవలనని మిగులు అపేక్షించున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహంతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందినట్లు మనమందరం క్రీస్తు న్యాయపీఠం దగ్గర ఏం కావాలి? రెండు న్యాయపీఠాలు, ధవలమైనటువంటి యొక్క మహాసింహాసనం ఎదుట సర్వలోకం యొక్క ఉన్నటువంటి ప్రజలందరికీ తీర్పు ఉంది. క్రైస్తవులకు క్రీస్తు న్యాయపీఠం ఒకటి ఉంది. మనం ఏం చేసినా అందుకనే రాయబడి ఉంది, మనుషులందరూ ఒక్కసారి మృతి పొందవలను, ఆ తర్వాత తీర్పు జరుగును అని చెప్పేసి హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడులో ఉంటది. కాబట్టి ఆ తీర్పు రాకముందే మనం మన విశ్వాస జీవితంలో దేవుని కొరకు నమ్మకంగా ఉండేది మనము ప్రయత్నం చేస్తాం. దేవుడు ఎవరిని విడిపె విడిచిపెట్టడు మహాసింహాసనం నుండి, మహాసింహాసనం నుంచి. కాబట్టి అన్ని రాజ్యాలు అంతమైపోతాయి, దేవుని రాజ్యంలో ఉంటుంది. దానికంటే ముందు తీర్పు చూస్తున్నాం. కాబట్టి ఆ తీర్పులు కాకుండా ఉండాలంటే మనము కూడా దానియేలు వలె, దానియేలు దర్శనం ఇది, దానియేలు వలె ఏ దేశంలో ఉన్నా ఎక్కడ ఉన్నా దేవుని కొరకు నమ్మకంగా తీర్పు పాలు కాకుండా ప్రభు కొరకు విశ్వాసంగా జీవిస్తాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఉండే ప్రాంతంలో దానియేలు వలె దేవుని కొరకు సాక్ష్యంగా ఉందాం. లేకుంటే తీర్పు పాలు అవుతాం. తీర్పు పాలు కాకముందే దేవుని యందు విశ్వాసం కలిగి జీవితంలో ప్రభు కొరకు నమ్మకంగా ఉందాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించు ఇచ్చుకొని చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్. Praise Lord.